నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకోనవింశః సర్గః 19వ సర్గ. రావణుడు అనరణ్యుణ్ణి వధించుట, మరణానికి ముందు ఆతడు రావణుని శపించుట. అథ జిత్య మరుత్తం స ప్రయయౌ రాక్షసాధిపః నగరాణి నరేంద్రాణాం యుద్ధకాంక్షీ దశాననః. రాక్షసరాజైన ఆ రావణుడు మరుత్తుని జయించి యుద్ధమును కోరుచు రాజుల నగరములకు వెళ్ళెను. సమాసాద్యతు రాజేంద్రాన్ మహేంద్ర వరుణోపమాన్ అబ్రవీద్రాక్షసేంద్రస్తు యుద్ధం మే దీయతామితి. రావణుడు మహేంద్ర వరుణుల వంటి ఉత్తములైన రాజుల వద్దకు వెళ్లి నాకు యుద్ధమును ఇవ్వండి, అనగా నాతో యుద్ధానికి రండి అని పలికెను. నిర్జితాస్మేతి వా బ్రూత ఏష మే హి సునిశ్చయః అన్యథా కుర్వతామేవం మోక్షో నైవోపపద్యతే. లేదా ఓడిపోయినామని ఒప్పుకొనండి, ఇదే నా దృఢమైన నిశ్చయము, మరొక విధముగా చేసినచో మీకు విముక్తి లేదు అని పలికెను. తతస్త్వభీరవః ప్రాజ్ఞాః పార్థివా ధర్మ నిశ్చయాః మంత్రయిత్వా తతోన్యోన్యం రాజానః సమహాబలాః నిర్జితాః స్మేత్యభాషంత జ్ఞాత్వా వరబలం రిపోః. అప్పుడు భయము లేనివారు, బుద్ధిమంతులు, భూమికి ప్రభువులు, ధర్మసమ్మతమైన నిశ్చయము కలవారు, సైన్యములతో కూడినవారు అయిన రాజులు ఒకరితో ఒకరు ఆలోచించుకుని శత్రువునకు ఉన్న వరబలమును తెలిసికొని ఓడిపోయినాము అని ఒప్పుకొనిరి. దుష్యంతః సురథో గాధిర్గయో రాజా పురూరవః ఏతే సర్వే బ్రువం స్తాత నిర్జితాః స్మేతి పార్థివాః. ఓ రామా, దుష్యంతుడు, సురథుడు, గాధి, గయుడు, పురూరవుడు ఈ రాజులందరూ ఓడిపోయినామని అంగీకరించిరి. అథాయోధ్యాం సమాసాద్య రావణో రాక్షసాధిపః సుగుప్తామనరణ్యేన శక్రేణేవామరావతీం సతం పురుషశార్దూలం పురందర సమం బలే. ప్రాహ రాజానమాసాద్య యుద్ధం దేహీతి రావణ నిర్జితోస్మీతి వా బ్రూహి త్వమేవం మమ శాసనం. రాక్షసరాజు లోకములను ఏడ్పించినవాడు ప్రసిద్ధుడు అయిన ఆ రావణుడు దేవేంద్రుని చేత అమరావతి వలె అనరణ్య మహారాజు చేత రక్షింపబడుచున్న అయోధ్యకు వెళ్లి దేవేంద్రుని వంటి బలము కల ఆ రాజును సమీపించి, నీవు నాతో యుద్ధమైనా చేయుము, లేదా ఓడిపోయినానని పలుకుము, ఇది నా శాసనము అని పలికెను. అయోధ్యాధిపతిస్తస్య శ్రుత్వా పాపాత్మనో వచః అనరణ్యస్తు సంక్రుద్ధో రాక్షసేంద్రమథాబ్రవీత్. అయోధ్యా ప్రభువైన ఆ అనరణ్యుడు పాపాత్ముడైన ఆతని మాటలు విని మిక్కిలి కోపించి ఇట్లు పలికెను. దీయతే ద్వంద్వ యుద్ధం తే రాక్షసాధిపతే మయా సంతిష్ఠ క్షిప్రమాయత్తో భవ చైవం భవామ్యహం. ఓ రాక్షసరాజా, నీకు నేను యుద్ధమును ఇచ్చెదను, నిలువుము, వెంటనే సన్నద్ధుడవు అగుము, నేను కూడా సిద్ధమగుచున్నాను. అథ పూర్వం శ్రుతార్థేన నిర్జితం సుమహద్బలం నిష్క్రామత్తన్నరేంద్రస్య బలం రక్షోవధోద్యతం. ఈ శ్లోకము అన్వయము సరిగా కుదురుటలేదు, ప్రాచ్యపాఠము బాగున్నది. అథ పూర్వం శ్రుతార్థేన నిశ్చితం సుమహద్బలం నిశ్చక్రామ నరేంద్రశ్చ రాక్షసేంద్రవధే ద్రుతం. రావణుని గూర్చి విన్న ఆ అనరణ్యుడు ముందుగానే నిశ్చయించిన చాలా పెద్ద సైన్యము ఆ రాజు కూడా రావణుని చంపుటకై శీఘ్రముగా బయలుదేరిరి. నాగానాం దశ సాహస్రం వాజినాం నియుతం తథా రథానాం బహుసాహస్రం పత్తీనాం చ నరోత్తమ మహీం సంఛాద్య నిష్క్రాంతం సపదాతిరథం రణే. ఓ రామా, 10,000 ఏనుగులు, 1,00,000 గుర్రాలు, ఎన్నో వేల రథాలు, కాలిబంట్లు వెడలెను. కాలిబంటుల రథములు ఉన్న ఆ సైన్యము భూమిని కప్పివేసి యుద్ధమునకు బయలుదేరెను. తతః ప్రవృత్తం సుమహద్యుద్ధం యుద్ధ విశారదా అనరణ్యస్య నృపతే రాక్షసేంద్రస్య చాద్భుతం. రామా, పిమ్మట అనరణ్య మహారాజునకు రావణునకు మధ్య ఆశ్చర్యకరమైన గొప్ప యుద్ధము జరిగినది. తద్రావణ బలం ప్రాప్య బలం తస్య మహీపతేః ప్రాణస్యత తదా సర్వం హవ్యం హుతమివానలే. అప్పుడు ఆ రాజు సైన్యమంతా రావణ సైన్యమును చేరి అగ్నిలో హోమము చేసిన హోమ ద్రవ్యము వలె నశించెను. యుద్ధ్వా చ సుచిరం కాలం కృత్వా విక్రమముత్తమం
ప్రజ్వలంతం తమాసాద్య క్షిప్రమేవావశేషితం ప్రావిశత్సంకులం తత్ర శలభా ఇవ పావకం. మిగిలిన సైన్యము చాలాసేపు యుద్ధము చేసి గొప్ప పరాక్రమమును చూపి ప్రజ్వలించుచున్న ఆ రావణుని సమీపించి వ్యాకులమై అగ్నిలో మిడతలు ప్రవేశించినట్లు ఆతనిలో ప్రవేశించినది. సోపశ్యత్తన్నరేంద్రస్తు నశ్యమానం మహాబలం మహార్ణవం సమాసాద్య వనాపగశతం యథా. మహాసముద్రమును చేరి అదృశ్యమైపోవుచున్న వందల కొలది నదుల వలె నశించిపోవుచున్న ఆ మహాసైన్యమును రాజు చూచెను. తతః శక్రధనుః ప్రఖ్యం ధనుర్విస్ఫారయన్ స్వయం ఆససాద నరేంద్రంతం రావణం క్రోధమూర్ఛితః. అప్పుడు ఆ రాజు కోపావేశముతో ఇంద్రధనుస్సు వంటి ధనస్సును చరచుచు స్వయముగా రావణుని మీదకు యుద్ధమునకై వెళ్ళెను. అనరణ్యేన తే మాత్యా మారీచ శుకసారణాః ప్రహస్త సహితా భగ్నా వ్యద్రవంత మృగా ఇవ. రావణుని అమాత్యులైన ప్రహస్త మారీచ శుకసారణులు అనరణ్యుని చేత ఓడింపబడిన వారై పారిపోయిరి. తతో బాణశతాన్యష్టౌ పాతయామాస మూర్ధని తస్య రాక్షసరాజస్య ఇక్ష్వాకుకులనందనః. అప్పుడు అనరణ్యుడు 800 బాణములను ఆ రావణుని శిరస్సుపై వర్షించెను. తస్య బాణాః పతంతస్తే చక్రిరే నక్షతం క్వచిత్ వారిధారా ఇవాభ్రేభ్యః పతంతియో గిరిమూర్ధని. రావణుని మీద పడుచున్న ఆ బాణములు మేఘముల నుండి పర్వత శిఖరముపై పడుచున్న జలధారలు వలె ఆతనికి ఏమాత్రము పీడ కలిగించలేదు. తతో రాక్షసరాజేన క్రుద్ధేన నృపతిస్తదా తలేనాభిహతో మూర్ధ్ని సరథాన్నిపపాతః. అప్పుడు కోపించిన రావణుడు అరచేతితో శిరస్సు మీద కొట్టగా ఆ రాజు రథము నుండి పడిపోయెను. సరాజాపతితో భూమౌ విహ్వలః పరివేపితః వజ్రదగ్ధ ఇవారణ్యే సాలో నిపతితో యథా. ఆ రాజు వ్యాకులుడై వణకుచు అరణ్యములో పిడుగుపాటుకు కాలి పడిపోయిన సాల వృక్షము వలె నేలపై కూలెను. తం ప్రహస్యాబ్రవీద్రక్ష ఇక్ష్వాకుం పృథివీపతిం కిమిదానీం ఫలం ప్రాప్తం మాం త్వయా ప్రతియుధ్యత.
రావణుడు నవ్వి ఇక్ష్వాకు వంశమునందు పుట్టిన ఆ రాజుతో ఇట్లు పలికెను: నన్ను ఎదిరించి యుద్ధము చేసిన నీవు ఇప్పుడు ఏమి ఫలమును పొందినావు? త్రైలోక్యే నాస్తి యో ద్వంద్వం మమ దద్యాన్నరాధిపా శంకే ప్రసక్తో భోగేషు నశృణోషి బలం మమ. ఓ రాజా, నాతో ద్వంద్వయుద్ధము చేయగలవాడు మూడు లోకములలోనూ లేడు. నీవు భోగాసక్తుడవై నా బలమును గూర్చి విని ఉండవని తలచెదను. తస్యైవం బ్రువతో రాజా మందాసుర్వాక్యమబ్రవీత్ కిం శక్యమిహ కర్తుం వై కాలో హి దురతిక్రమః. ఆతని మాటలు విన్న ప్రాణబలము తగ్గిపోవుచున్న ఆ రాజు ఇట్లు పలికెను: ఈ విషయమున నేను ఏమి చేయగలను? కాలమును అతిక్రమింపజాలము కదా. నహ్యహం నిర్జితో రక్షస్త్వయా వీర ప్రశంసినా కాలే నైవ విపన్నోహం హేతుభూతస్తు మే భవాన్. ఓ రాక్షసుడా, వీరుడవు అని చెప్పుకొనుచున్న నీవు నన్ను జయించలేదు. కాలమే నాకు ఈ ఆపద కలిగించినది. నీవు కేవలము నిమిత్తమాత్రమైనావు. కిం త్విదానీం మయా శక్యం కర్తుం ప్రాణపరీక్షయే నహ్యహం విముఖీ రక్షో యుధ్యమానస్త్వయా హతః. ఓ రాక్షసుడా, కాల ప్రభావము చేత ప్రాణాపాయము వచ్చినప్పుడు నేను ఏమి చేయగలుగుదును? నేను యుద్ధము నుండి పారిపోలేదు కదా. యుద్ధము చేయకుండగానే నన్ను నీవు చంపినావు, అనగా మరణించేటట్లు కొట్టినావు. ఇక్ష్వాకు పరిభావిత్వాద్వచో వక్ష్యామి రాక్షసా యది దత్తం యది హుతం యది మే సుకృతం తపః యది గుప్తాః ప్రజాః సమ్యక్ తదా సత్యం వచోస్తు మే. ఓ రాక్షసుడా, నీవు ఇక్ష్వాకు వంశమును అవమానించితివి, అందుచేత చెప్పుచున్నాను. నేను దానములు చేసినట్లయితే, హోమములు చేసినట్లయితే, గొప్ప తపస్సు చేసి ఉన్నట్లయితే, ప్రజలను బాగుగా రక్షించినట్లయితే నా వాక్యము సత్యము అగుగాక. ఉత్పత్స్యతే కులే హ్యస్మిన్నిక్ష్వాకుణాం మహాత్మనాం రామో దాశరథిర్నామ యస్తే ప్రాణాన్ హరిష్యతి. మహాత్ములైన ఇక్ష్వాకు రాజుల ఈ వంశమునందు దశరథుని కుమారుడు రాముడు పుట్టి నీ ప్రాణములు తీయగలడు. తతో జలధరోదగ్రస్తాడితో దేవదుందుభిః తస్మిన్నుదాహృతే శాపే పుష్పవృష్టిశ్చ ఆచ్యుతా. అనరణ్యుడు ఆ శాపవాక్యమును పలుకుచున్నప్పుడు గంభీరముగా దేవదుందుభి మ్రోగెను. ఆకాశము నుండి పుష్పవర్షము కురిసెను. తతః స రాజా రాజేంద్ర గతః స్థానం త్రివిష్టపం స్వర్గతే చ నృపే తస్మిన్ రాక్షసః సోవసర్పత.
ఓ రామా, అటు పిమ్మట అనరణ్యుడు స్వర్గస్థుడయ్యెను. ఆతడు స్వర్గస్థుడైన పిమ్మట రావణుడు అచటి నుండి వెళ్లిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకోనవింశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.